దీనులకు నీ మార్గమును నేర్పు దేవా స్తోత్రం స్తోత్రం స్తోత్రం. దీనులకు నీ మార్గమును నేర్పు దేవా స్తోత్రం స్తోత్రం స్తోత్రం. నా పాదములను వలలో నుండి విడిపించు దేవా స్తోత్రం స్తోత్రం స్తోత్రం. నా పాదములను వలలో నుండి విడిపించు దేవా స్తోత్రం స్తోత్రం స్తోత్రం. నాకు వెలుగును రక్షణయునైయున్న దేవా స్తోత్రం స్తోత్రం స్తోత్రం. నాకు వెలుగును రక్షణయునైయున్న దేవా స్తోత్రం స్తోత్రం స్తోత్రం. నా ప్రాణదుర్గమా దేవా స్తోత్రం స్తోత్రం స్తోత్రం. నా ప్రాణదుర్గమా దేవా స్తోత్రం స్తోత్రం స్తోత్రం. ఆపత్కాలమున తన పర్ణశాలలో నన్ను దాచిన దేవా స్తోత్రం స్తోత్రం స్తోత్రం. ఆపత్కాలమున తన పర్ణశాలలో నన్ను దాచిన దేవా స్తోత్రం స్తోత్రం స్తోత్రం. తన గుడారపు మాటున నన్ను దాచిన దేవా స్తోత్రం స్తోత్రం స్తోత్రం. తన గుడారపు మాటున నన్ను దాచిన దేవా స్తోత్రం స్తోత్రం స్తోత్రం. ఆశ్రయదుర్గము మీద నన్ను ఎక్కించిన దేవా స్తోత్రం స్తోత్రం స్తోత్రం. ఆశ్రయదుర్గము మీద నన్ను ఎక్కించిన దేవా స్తోత్రం స్తోత్రం స్తోత్రం. నా రక్షణకర్తవగు దేవా స్తోత్రం స్తోత్రం స్తోత్రం. నా రక్షణకర్తవగు దేవా స్తోత్రం స్తోత్రం స్తోత్రం. నా తల్లిదండ్రులు నన్ను విడిచిన నన్ను చేరదీయు దేవా స్తోత్రం స్తోత్రం స్తోత్రం. నా తల్లిదండ్రులు నన్ను విడిచిన నన్ను చేరదీయు దేవా స్తోత్రం స్తోత్రం స్తోత్రం.